Neethi Kathalu TV.
Gopalapuram అనే ఊరిలో సీతారాం మరియు లక్ష్మీపతి అనే అన్నదమ్ముళ్ళు వ్యవసాయం చేసుకుంటూ కలిసిమెలిసి జీవిస్తూ ఉన్నారు.
అన్నయ్య, ఈ సంవత్సరం శ్రీరామనవమి వస్తుంది. ఊళ్ళో అందరూ కలిసి శ్రీరామనవమిని ఘనంగా జరుపుకోవటం ఆనవాయితీ కదా. ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా శ్రీరామనవమి రోజు సీతారాముల కళ్యాణం తర్వాత అన్నదానం మనమే చేద్దామన్నయ్యా. తప్పకుండారా, అలాగే చేద్దాం. కానీ ఈ సంవత్సరం పంటలు సరిగ్గా పండలేదు కదా, డబ్బులకే కాస్త ఇబ్బందిగా ఉంది. డబ్బుల కోసం ఆలోచించకండి అన్నయ్య, మన జొన్నల వ్యాపారం బాగానే నడుస్తుంది. నేను మీకు ఖచ్చితంగా సహాయం చేస్తాను. ఎన్నోసార్లు నా వ్యాపారం బాగోలేనప్పుడు మీరు నా కుటుంబాన్ని ఆదుకోలేదు.
అలా అన్నదమ్ముళ్ళిద్దరూ కలిసిమెలిసి జీవిస్తూ ఉంటారు. సీతారాంకి శ్రీవల్లి అనే ఒక కుమార్తె ఉంది. ఇక లక్ష్మీపతికి ప్రసాద్ అనే ఒక కొడుకున్నాడు. ఒకరోజు సాయంత్రం అన్నదమ్ముళ్ళిద్దరూ కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నారు. సీతారాం భార్య పద్మ, లక్ష్మీపతి భార్య లత ఇద్దరూ కూడా పిల్లల కోసం ఏవో పిండి వంటలు చేస్తూ ఉన్నారు. ఈ జంతికలు చేయలేక చస్తున్నాను. ఈ బొబ్బట్లు చేయడం కూడా అంత సులువైన పనేం కాదే లత. కాని మన వాళ్ళు కోరాక తప్పుతుందా? మన భర్తల పనే బాగుంది. అన్నదమ్ములిద్దరూ కూడా రోజు ఊర్లో జరిగిన విషయాలన్నీ సాయంత్రం మాట్లాడుకుంటూ ఉంటారు. అన్నయ్య ఏం చెప్పినా తమ్ముడు దానికి అంగీకారం చెప్తాడు. అవునక్క, ఎందుకంటే చిన్నప్పటి నుండి వాళ్లకు తండ్రి లేకపోయినా బావగారు ఒక తండ్రిలా తన తమ్ముణ్ణి ఎంతో ప్రేమగా ఇంకా బాధ్యతగా పెంచాడు. ఇలా మాట్లాడుతూ ఉంటారు. ఆ రోజు సాయంత్రం సీతారాం తన తమ్ముడు కలిసి అన్నదానం విషయం చెబుదామని అనుకున్నారు.
పద్మ, ఈ సంవత్సరం మన ఊర్లో శ్రీరామనవమికి మన కుటుంబం తరపున అన్నదానం చేద్దాం అనుకుంటున్నాం. అవును లత, ఇందాకే పంతులు గారితో కూడా ఈ విషయం చెప్పొచ్చాం.
డబ్బు ఖర్చు అనే పదం వినగానే పద్మకు కోపం వస్తుంది. ప్రతి సంవత్సరం చేస్తున్నదే కదా, ఈ ఒక్క సంవత్సరం మారితే తప్పే ఉందంట. పంటలు పండక ఎంతో బాధలు పడుతున్నాం. ఇలా దాన ధర్మాలు చేస్తూ కూర్చుంటే ఆడపిల్లకి చదివించాలి, రేపొద్దున అది పెద్దదవుతుంది, తర్వాత దానికి పెళ్లి చేయాలి, బోలెడు ఖర్చుంటుంది.
వదిన గారు, మీరు దేనికి చింతించకండి, అన్నీ సక్రమంగానే జరుగుతాయి. అయినా మన శ్రీవల్లి ఇంకా ఐదేళ్ల పాప, ఇప్పటినుంచే ఎందుకంత కంగారు?
మీరలానే అంటారులే మరిది గారు, మీకు కొడుకున్నాడు కదా, మాలాగా మీకు ఖర్చులేముంటాయి? అక్క, ఈ రోజుల్లో ఆడా మగ అనే తేడానే లేనేలేదు. ఇద్దరినీ బాగా చదివిద్దాం. వాళ్ళు పెద్దయ్యి మంచి ఉద్యోగాలలో స్థిరపడితే మన పరిస్థితి కూడా బాగానే ఉంటుంది. ఏమోనమ్మా, మేము మా పాపని తీసుకుని పట్నం వెళ్ళిపోతాం, అక్కడే చదివించుకుంటాం అని చెప్పి తన భర్త వైపు కోపంతో చూస్తుంది.
ఏం మాట్లాడుతున్నావు పద్మ? మతుండే మాట్లాడుతున్నావా? ఇక్కడ మనకి భూములు ఆస్తులు ఉన్నాయి, ఎక్కడికో వెళ్ళి ఎలా బ్రతుకుతాం?
అదంతా నాకు తెలియదండి. చిన్న వ్యాపారమైనా చేసుకుంటూ పట్టణంలోనే బ్రతుకుతాం. ఇక్కడ ఉండడానికి నాకు ఇష్టం లేదు. నేను చెప్పినట్టుగా కానీ మీరు వినకపోతే నేను చచ్చినంతొట్టు. తన భార్య అంత పెద్ద మాట అనేసరికి
సరే పద్మ, నువ్వు చెప్పినట్టే చేద్దాం
అని అంటూ బాధతో లోపలికి వెళ్ళిపోతాడు.
ఇంకొకసారి ఆలోచించండి వదిన గారు, కన్న తల్లి లాంటి ఊరిని వదిలిపెట్టి వెళ్ళొద్దు.
మా నిర్ణయం మేం తీసుకున్నాం మరిది గారు. మా భూములు కౌలుకు అప్పగించండి. ప్రతి సంవత్సరం భూమిపై వచ్చే ఆదాయాన్ని నేరుగా వచ్చి మీ అన్నయ్య తీసుకుంటారు అని అంటూ లక్ష్మీపతి ఇంకా లత ఏదో చెప్తున్నా కూడా వినకుండా వెళ్ళిపోతుంది పద్మ. అలా అనుకున్నట్టుగానే సీతారాం పద్మ తమ కూతుర్ని తీసుకుని పట్నంకి వెళ్ళిపోతారు. అక్కడే పాపని చదివిస్తూ ఉంటారు. పట్నంలో చదివిన శ్రీవల్లి పెద్ద శాస్త్రవేత్త అవుతుంది. కాని పల్లెటూరులోనే ఉండిపోయిన బాబాయ్ కొడుకు ప్రసాద్ చదువును పక్కన పెట్టి వ్యవసాయమే వృత్తిగా ఎంచుకుంటాడు. ఒకనాడు,
పద్మ, మనం అంతా కలిసి మన ఊరు వెళ్ళి చాలా రోజులైంది. ప్రతి ఏడు పండక్కి నేనొక్కనే వెళ్ళి మన ఊరి వాతావరణం చూసుకొని వచ్చేస్తున్నాను. కాని మన శ్రీవల్లికి తన సొంతూరేదో కూడా తెలియని పరిస్థితి. ఇక చాలు, తన చదువు ఎలాగూ అయిపోయిందిగా. ఇప్పుడు మన ముగ్గురం తిరిగి మన సొంతూరెళ్ళిపోదాం.
ఊరుకోండి, మీ మాటలు మరీ బాగున్నాయి. నా కూతురు శాస్త్రవేత్త, అది పట్నంలోనే ఉండాలి. అంతేకాని పల్లెటూరులో బ్రతకడం ఏంటి? అది కూడా ఇప్పటికిప్పుడే మన ఊరు వెళ్ళి చూసొద్దాం అమ్మా అంటుంది. ఇప్పుడు కనుక మీ మాటలు వింటే ఒక్కతే ఆ ఊరు వెళ్ళిపోతుంది. అలా జరగడం నాకు అస్సలు ఇష్టం లేదు. మీ మాటలు మీ దగ్గరే ఆగిపోవాలి. నాకు నచ్చకుండా మీరు దానిని తీసుకుని మన ఊరే వెళ్ళారనుకోండి, పరిణామాలు తీవ్రంగా ఉంటాయి. జాగ్రత్త. ఇలా మాట్లాడుకుంటున్న తన తల్లిదండ్రులను తన గది నుండి గమనిస్తూ శ్రీవల్లి తన తల్లి ఆలోచనకు బాధపడుతుంది. కొన్ని రోజులు గడిచాక శ్రీవల్లి తన తల్లిదండ్రులతో ఇలా అంటుంది. అమ్మా, నాన్న, మన సొంతూరు పేరేంటి? ఇప్పుడు అవన్నీ నీకెందుకే? ప్రశాంతంగా నీ పనేదో చూసుకోక. అలా కాదమ్మా, గోపాలపురం అనే ఒక ఊరిలో రహస్యం దాగుంది అంటున్నారు మా బృందమంతా. ఆ ఊర్లో ఓ పదెకరాల పొలంలో గ్రానైట్ పడిందని అంటున్నారు.
గ్రానైట్ పడితే ఆ పరిసరాల్లో పంట పండదు గదూ.
లేదు నాన్నగారు, మట్టి కనుక సారవంతమైందైతే అలాంటి పరిసరాలలో కూడా కాస్త కూస్త పంట పండుతుంది. కాని ఎందుకనో ఆ ఊరి వారు గ్రానైట్ పడిన విషయం దాచి ఉంచేశారు. ఇవన్నీ ఆలోచిస్తే నాకు అర్థమవుతుంది, ఏమాత్రం మన పొలంలోనే గ్రానైట్ పడి ఉంటుంది. ఎలాగో వీళ్ళు పట్నం వెళ్ళిపోయారు కదా అని మీ తమ్ముడు ఈ విషయాన్ని రహస్యంగా ఉంచుంటాడు.
ఏం మాట్లాడుతున్నావు పద్మ? వాడు అలాంటివాడు కాదు.
ఎందుకు కాదు? మన పొలాన్ని మీ తమ్ముడు కొడుకైనా ప్రసాదే కదా దున్నుతున్నాడు. ఆ విషయం ఆ మాత్రం తెలియదా వాడికి? ఎప్పుడు మన పొలంలో పంట అంతంత మాత్రంగానే పండుతుంది అంటుంటే అది నిజం కాదేమో, కాస్త డబ్బు వాడు దాచేస్తున్నాడేమో అనుకున్నాను. కానీ అక్కడ గ్రానైట్ ఉందన్నమాట. చూడండి ఎంత ద్రోహం చేస్తున్నారో. ఇప్పుడు వెళ్ళి వాళ్ళ పని పట్టాలి, గొడవ గొడవ చెయ్యాలి. అప్పుడు ప్రభుత్వం వారు మన పొలంలో పడ్డ గ్రానైటే కాదు, ఏకంగా పొలాన్ని వారి సొంతం చేసేసుకుంటారు. కనుక మనం కొన్ని రోజుల పాటు అదే ఊర్లో ఉంటూ అక్కడున్న రహస్యాన్ని ఛేదించాలి. సరే అయితే ఇప్పుడే బయలుదేరిపోదాం పదండి.
ఇప్పుడు చీకటి పడిపోయింది, రేపొద్దున్నే బయలుదేరదాం.
అలా ఆ కుటుంబం వారు ఆ మరునాటి ఉదయం గోపాలపురం చేరుకుంటారు. వెళ్ళి వెళ్లడమే పద్మ ప్రసాద్ దగ్గరికి వెళ్తుంది. ఏరా ప్రసాదు, ఎలా సాగుతుందిరా నీ వ్యవసాయం?
బానే సాగుతుంది పెద్దమ్మా.
మరి ఎప్పుడూ అంతంత మాత్రంగానే సాగుతుంది అంటూ తక్కువ డబ్బులే మీ పెదనాన్నగారి చేతికిస్తావు? ప్రసాద్ తన తల్లిదండ్రుల వైపు చూసి ఏదో దాస్తున్నవాడిలా ముఖం పెట్టి ఇలా అంటాడు.
సరే పెద్దమ్మా, నాకు కాస్త పనుంది, నేను బయటికెళ్ళొస్తాను. అక్క, నువ్వు కూడా నాతో పాట్రా, ఊరంతా ఒకసారి చూపిస్తాను
అంటూ ప్రసాద్ తన అక్కను తీసుకుని పొలం వైపు వెళ్తాడు. అదే సమయంలో పద్మ లతతో మాట్లాడుతుంది. లత, అసలు ఊర్లో ఏం జరుగుతుందో తెలుసా నీకు? మన ఊర్లో ఎవరి పొలంలోనో గ్రానైట్ పడిందంట. అవునా? అవన్నీ నాకు తెలియదక్కా. సరే, నీకిష్టమని పూర్ణం బూరెలు చేశాను, వచ్చి తిను. అలా కొన్ని రోజుల పాటు ఎవర్ని అడుగుతున్నా వాళ్ళు మాట దాటించేస్తున్నారు. ఆ కుటుంబం వారిని కాక చుట్టుపక్కల ఇళ్లల వాళ్ళని అడిగినా కూడా ఈ గ్రనైట్ విషయం ఎత్తగానే మాట మార్చేసేవారు. దీంతో పద్మ ఆలోచనలో పడుతుంది. ఏవండి, ఈ ఊర్లో ఏదో జరుగుతుంది. అందరూ మన దగ్గర ఏదో రహస్యం దాస్తున్నారు. మీ తమ్ముడు కుటుంబం వారైతే వేరు, కాని ఊరంతా గ్రానైట్ విషయం ఎత్తగానే ఉలిక్కి పడుతున్నారంటే ఖచ్చితంగా ఏదో జరుగుతుంది.
ఒకటి చెప్తాను విను. నా తమ్ముడు కుటుంబం వారైనా ఈ ఊరి వారైనా నన్నెంతో గౌరవిస్తారు. నాకు చెడు చేసే పనులు వాళ్ళు తలపెట్టరు. నాకు అన్యాయం జరుగుతుందంటే నేనైనా విడిచిపెట్టేస్తానేమో గాని వాళ్ళు విడిచిపెట్టరు. కనుక ఈ విషయం గురించి ఎక్కువ ఆలోచించకు. ఇక రహస్యం సంగతంటావా, సమయమే మనకి సరైన సమాధానం చెప్తుంది.
అలా వాళ్ళిద్దరూ మాట్లాడుతూ ఉంటారు. మరునాటి ఉదయం శ్రీవల్లి ఇలా అంటుంది. నాన్నగారు, బాబాయ్, మీతో నేనొక విషయం చెప్పాలి. ఈసారి సర్పంచ్ పోటీలో నేను కూడా పాల్గొంటున్నాను.
అమ్మా, ఈ ఊళ్ళో ఏం జరుగుతుందో నీకు తెలీదు. పోటీలో పాల్గొనడం నీకు మంచిది కాదు తల్లి. నువ్వేమీ భయపడకురా లక్ష్మీపతి. మనమ్మాయి చాలా తెలివైంది, దేన్నైనా సాధించగలదు. తల్లి శ్రీవల్లి, నీకు నచ్చినట్టుగా చెయ్యి.
అలా తన తమ్ముడు, తండ్రి ఇంకా బాబాయిలు సహాయంతో శ్రీవల్లి గోపాలపురానికి సర్పంచ్ అవుతుంది. అలా సర్పంచ్ అయిన శ్రీవల్లి ఊరిలో ఇలా ప్రసంగిస్తుంది. ఈ ఊరిలో గత కొన్ని నెలలుగా జరగబోతున్న సంగతులన్నీ నాకు తెలుసు. మాజీ సర్పంచ్ గోవిందరావు పుకారు సృష్టించే ప్రయత్నం చేశారు. అలా ఊరి వాళ్ళందరి భూములు ప్రభుత్వం పేరట దోచేసి ధనవంతుడైపోదామని అనుకున్నాడు. ఈ విషయం తెలిసి ప్రసాద్ లాంటి వారు ప్రశ్నిస్తే ప్రశ్నించే వాళ్ళందర్నీ చంపేస్తామని భయభ్రాంతులకు గురిచేశారు. భూములతో పాటు ప్రాణాలు కూడా పోతాయేమోనని మీరందరూ భయపడిన సంగతి నాకు తెలిసింది. ఊరి భూములలో నేను అనేక రకాల పరిశోధనలు చేశాను. మన భూములలో ఎక్కడా గ్రానైట్ పడనే లేదు. కానీ పక్కనే ఉన్న కర్మాగారం వలన కాస్త భూమి యొక్క సారం తగ్గింది. సరైన పద్ధతులు పాటిస్తే ఇక్కడ బంగారం పండుతుంది కనుక ఈ ఊర్లోనే ఇక నేను నా కుటుంబంతో పాటు స్థిరపడదామని అనుకుంటున్నాం. ఇకపై ఎవరు కూడా గోవిందరావుకు భయపడాల్సిన పనే లేదు. అతనికి తగ్గ శిక్ష పడేట్టుగా కూడా చేశాను. అలా శ్రీవల్లి ఆ ఊరి వాళ్ళందరికీ ధైర్యం చెబుతుంది. ఆ ఊరిలో ఉన్న రహస్యం తెలుసుకున్న పద్మ కాస్త కుదుట పడుతుంది. కాని గ్రానైట్ పడలేదన్న విషయం తెలుసుకుని కాస్త చింతిస్తుంది.
ఏంటి పద్మ, నీ కూతురు ఇక్కడే ఉంటానని వాగ్దానాలు చేస్తుంది?
ఎక్కడుంటే ఏం లేండి, తనకు నచ్చినట్లుగా ఉంటే అదే పదివేలు. ఊరికి ఎంత దూరంగా ఉంచుదామనుకున్నా సరే ఊరి కోసం ఎంతో చెయ్యాలని తపన పడుతుంది. దాని ప్రయత్నాన్ని మనం ఎందుకు కాదు అనాలి? ఇలా పద్మ కూడా మారి ఆ పల్లెటూరులోనే ఉండడానికని ఒప్పుకుంటుంది. అలా ఆ ఊరి రహస్యం బయటపడుతుంది. అనగనగా సిరిపురం అనే ఒక ఊరిలో ఒక ముసలవ్వుండేది. ఆ ముసలవ్వ పేరు సీతమ్మ. ఆ ఊరిలో సీతమ్మకు మంచి పేరు ప్రతిష్టలుండేవి. ఒకరోజు సీతమ్మతో బస్సును నడిపే వ్యక్తి రాంబాబు,
ఏంటవ్వా ఇట్టా వచ్చావు? వర్షం పడేట్టుంది కదా, ఇప్పుడు నీకీ ప్రయాణం అవసరమా?
నాకేమైందిరా, ఈ వర్షంలో నేను రాకూడదా ఏంటి?
అది కాదే అవ్వా, ఈ వర్షంలో మేము వెళ్ళటానికే కష్టంగా ఉంది. పైగా నీకేమో వయసు అయింది, అసలే ఒక్కదానివే ఉంటావు. ఏదైనా కాల్జారి దెబ్బ తగిలితే పరిస్థితి ఏంటి? నీ కింద సేవ చేసేవాళ్ళు ఒక్కడైనా ఉన్నారా?
నాకేమైంది, నేను గుండురాయిలా ఉన్నాను. ఇంకొన్ని సంవత్సరాలు బ్రహ్మాండంగా నా పని నేను చేసుకోగలను. అయినా ఈ వర్షంలో నా ప్రయాణం ఎటు అనేది కదా నీ సందేహం. ఈ వర్షంలో పట్నంలో మంచి చేపలు దొరుకుతాయంట. వాటితో మంచిగా వంట చేసి తినాలనుంది.
అయితే నేను కూడా వస్తానవ్వా, ఈరోజు నాకు కూడా వండి పెట్టు, సరేనా?
తప్పకుండా రా, కడుపు నిండా తిను. ఇదిగో మాటిచ్చావు, వస్తానన్నావు, రావాలి మరి, మర్చిపోకు.
వస్తాన్లే అవ్వా, మర్చిపోకుండా. సరేలే, సమయం అవుతుంది, బస్సు ఎక్కు, పట్నంలో దించుతాను. నీకక్కడ పని అయిపోయాక మళ్ళీ బస్సు ఎక్కు, ఇక్కడ దించేస్తాను.
అలా సీతమ్మ పట్నం వెళ్ళి చాపలు కొని మళ్ళీ తన గ్రామానికి వచ్చేసింది. పక్కింటి రాధమ్మ సీతమ్మతో ఇలా అంటుంది. ఏంటి సీతమ్మ, మంచి వాసనలొస్తున్నాయి మీ ఇంటి నుండి? ఏం లేదులే, చేపల కూర వండుతున్నాను. చాలా రోజులైంది కదా వండి, ఎందుకో వండాలని అనిపించింది. ఈరోజు అందుకే వండుతున్నాను. ఆహా, ఎంత మంచి వాసనొస్తుంది. చాలా సంవత్సరాలైంది నీ చేతి వంట తిని. అయినా నీలా చేపలు ఎవ్వరు వండలేరే సీతమ్మ. నా భర్త కూడా ఇలానే అనేవాడు. ముఖ్యంగా నా పిల్లలు చేపల కూర వండితే అస్సలొక్క ముక్క కూడా వదలకుండా తృప్తిగా తినేవాళ్ళు. చివరికి నాకు కూడా చేప ముక్క మిగిలేదే కాదు. కానీ తల్లి మనసు కదా, వాళ్ళు సంతోషంగా తింటుంటే నాకు కడుపు నిండిపోయేది అంటూ సీతమ్మ కళ్ళనీళ్లు పెట్టుకుంది. ఏమైంది సీతమ్మ, ఏడుస్తున్నావు? నేను నిన్నేమైనా బాధ పెట్టానా? అచ్చాచా, అదేం లేదులే. ఎందుకో ఆ రోజులు గుర్తొచ్చాయి. నా భర్త నా పిల్లలు ఉన్నప్పుడు కష్టాలున్నా కూడా ఎంతో సంతోషంగా ఉండేదానిని. ఆ పడ్డ కష్టంలో కూడా పిల్లలు ఆనందాన్ని చూసి బ్రతికే వాళ్ళం మేమిద్దరం. కాని మా ఇద్దరి కష్టాలను పిల్లలకు ఏ రోజు కనిపించేలా చేసేవాళ్లమే కాదు. చిన్న పూరి గుడిసెలో నేను, నా భర్త, నా పిల్లలు ఉండేవాళ్ళం. గట్టిగా వర్షం పడితే నీటితో గది నిండిపోయేది. ఎండాకాలం వస్తే ఆ గుడిసెలో ఉండలేకపోయేవాళ్ళం. కాని పిల్లల భవిష్యత్తు బాగుండాలని చెప్పి మేమొక్క పూట తింటూ ఒక్క పూట తినకుండా పిల్లలను చదివించుకుంటూ కాలం వెళ్ల తీసేవాళ్ళం. తెలుసు సీతమ్మ, నువ్వు పడ్డ కష్టాలు. అయినా ఇప్పుడు నీకు ఏం తక్కువైంది? పెద్దింట్లో ఉంటున్నావు. వర్షం వస్తే గది నిండిపోతుందన్న భయమూ ఉండదు. ఒక్కదానివి ఇంత పెద్ద ఇంట్లో ఉంటున్నావు, ఇంకేం కావాలి? చూసేవాళ్ళకి అలానే ఉంటుందే రాదమ్మా. ఇంత పెద్ద ఇంట్లో ఉంటున్నా కూడా సుఖం లేదు. నాకేదో ఉన్నానంటే ఉన్నానంతే. పోనీ పిల్లలు నా దగ్గరికి వస్తారా అంటే వాళ్ళు కూడా రావడం లేదు నా దగ్గరికి. ఏం చెయ్యను? పోనీ వాళ్ళ దగ్గరికి వెళ్దాము అంటే ఖాళీ లేకుండా జీవితం గడుపుతున్నారు. నేను పట్నంలో జీవించలేను, వాళ్ళు పల్లెటూరు రారు. ఏం చేస్తాం? చూస్తూ ఉండగానే జీవితం అలా అయిపోయింది. ఇంతలో అక్కడికొచ్చిన రాంబాబు.
అవా, మీ ఇంటి నుండి వాసనలు గుమగుమలాడుతున్నాయి, త్వరగా వడ్డించు, తిని వెళ్ళిపోతాను.
నువ్వొచ్చావా రాంబాబు? నాకు చాలా సంతోషంగా ఉంది నాయనా నువ్వొచ్చినందుకు. ఏదో ఈ ముసలిది పిలిచింది ఏంట్లే అని వాళ్ళ ఇంటికి వెళ్తాను అని అనుకున్నావేమో. అనుకున్నా కాని మాట మీద వచ్చావు.
ఎందుకురా అని చెప్పు సీతమ్మ.
ఎంత బాగా పిలిచావురా రాంబాబు. నా పిల్లలు కూడా నన్ను అలానే పిలిచేవారు.
నన్ను కూడా నీ కొడుకే అనుకో సీతమ్మ. సరేలే, త్వరగా వడ్డించు, ఆకలేస్తుంది.
సీతమ్మ రాంబాబుకి వడ్డించింది.
రాంబాబు కడుపు నిండుగా తిని,
ఆహా, ఏమి రుచి సీతమ్మ, నీ చేతి వంట నీ చేతి వంటే. అసలు నీ చేతి వంట తిన్నోళ్ళు అదృష్టవంతులు, అంత బాగుందనుకో. ఇంకెప్పుడు చేపల కూరండినా నాకు కబురు పెట్టు, నేనొచ్చి తింటాను, సరేనా?
సీతమ్మ సరే అని నవ్వుతూ చెప్పింది. కొన్ని రోజులు గడిచాయి. ఒకరోజు సీతమ్మ భోజనం దగ్గర కూర్చుని ఆలోచిస్తుంది. ఇంతలో అటుగా వచ్చిన పిల్లలు సీతమ్మ ఇంటి గుమ్మం దగ్గర కూర్చుని మాట్లాడుకుంటున్నారు.
అరే సీను, ఈ ఇంటి నుంచి మంచి వాసనలు వస్తున్నాయిరా, ఏం వంట చేస్తుంటారనుకుంటున్నావు? ఇంకేంట్రా చేపల కూర, ఆ మాత్రం తెలియటం లేదా వాసన? వాసన అదిరిపోతుందిరా.
వాళ్ళ మాటలు విన్న సీతమ్మ బయటకొచ్చి, పిల్లలు ఈరోజు మా ఇంట్లో తింటారా?
మీ ఇంట్లోనా?
ఆ, మా ఇంట్లోనే. నాతో మిమ్మల్ని తినండని చెప్పడానికి ఒక కారణముందిలే.
ఏంటవ్వా అది?
చేపల కూర వండాను, కాని ఒక్కదాన్నే కూర్చుని తినాలంటే ఏదోలా ఉంది. పోనీ కూర్చుని తిందామంటే నా మనవళ్ళు గుర్తొచ్చారు.
నీ మనవళ్ళు ఎక్కడున్నారవ్వా?
వాళ్ళు పట్నంలో ఉన్నారు. ఎప్పుడో వస్తారు కాబట్టి మీరు కలిసి నాతో తింటారా? నాకు కూడా బాధ పోతుంది.
తప్పకుండా అవ్వా, తింటాం.
అలా రాజు శ్రీను ఇద్దరూ కలిసి సీతమ్మతో కలిసి ఆ రోజు కడుపు నిండా తింటారు. అలా కొన్ని రోజులు గడుస్తాయి. ఒకరోజు రాజు తన తండ్రి రాఘవయ్యతో,
నాన్న, మొన్న నేను సీతమ్మ గారింట్లో భోజనం చేశాను.
వాళ్ళ ఇంట్లో నిన్నెవరు తినమన్నారా వెదవా? మనింట్లో తినడానికి తిండి లేదా ఏంటి?
పాపమమ్మ, ఆ ముసలావిడికి మనవళ్ళు గుర్తొచ్చారంట, చాలా బాధపడింది. అందుకే మమ్మల్ని తనతో తినమంది.
నీ వయసెంత? మీరు ఆలోచిస్తున్న విధానమేంటి? ఇంకోసారి వాళ్ళ ఇంటికి వెళ్తే కాళ్ళిరగ్గొడతాను.
దేవి, నువ్వు ఆప్తావా? ఆ ముసలావిడ గురించి నీకేం తెలుసు? కొన్నేళ్ల క్రితం ఈ ఊర్లో డబ్బున్న వ్యక్తులెవరంటే ఆ సీతమ్మ కుటుంబం మాత్రమే. సీతమ్మ భర్త ఈ ఊరికి ఎంతో మంచి చేశాడు. అలాగే సీతమ్మ కూడా ఎవరైనా ఆపదలో ఉంటే ఆదుకునేది. పాపం ఇప్పుడు ఆవిడ పరిస్థితి చూస్తుంటే కడుపు తరుక్కుపోతుంది. కానీ ఏమీ చేయలేని పరిస్థితి.
అయ్యో, ఎందుకండి? ఏమైంది అసలు? ఆవిడ పరిస్థితి ఇలా అయిపోవడానికి కారణమేంటి?
కొన్ని రోజుల క్రితం తన భర్త, పిల్లలు, మనవలని కోల్పోయింది ఓ చిన్న ప్రమాదంలో. ఆ సమయంలో ఆవిడికి దెబ్బ తగిలింది. రోజులు గడుస్తున్న కొద్దీ కుటుంబాన్ని కోల్పోవటం వల్ల ఆవిడ మతిస్థిమితం బాగోలేని స్థితికొచ్చేసింది. నా పిల్లలు మనవళ్ళు పట్నంలో ఉన్నారు, వాళ్ళు నా కోసం వస్తారంటూ కలవరిస్తూ ఉంటుంది. ఇప్పటికి కూడా ఈ ఊళ్ళో అందరికీ తెలుసు తన కోసం గాని తనని గుర్తు చేసుకునే వాళ్ళు గాని ఎవరూ లేరు అని. ఆవిడకు కూడా ఎవరూ గుర్తు చేయరు ఇలా జరిగిందని. నీకు మేమున్నామన్న ధైర్యం చూపిస్తారు, తోడుగా ఉంటారు.
ఒకరి మేలు పొందేటప్పుడు వాళ్ళనెప్పుడూ మర్చిపోకూడదు. అయ్యో నాన్న, మీరు చెప్తుంటే నా కళ్ళల్లోనే నీళ్లు తిరుగుతున్నాయి. ఇక్కడి నుంచి మేం కూడా ముసలవని బాగా చేసుకుంటాం. నా కొడుకు బంగారం. చూసావా దేవి, ఎంత బాగా ఆలోచిస్తున్నాడో రాజు.
అవునండి, ఇలాంటి ఊర్లో ఆ ముసలావిడ ఉండడం ఆవిడ adrustam. ఎందుకంటే తన కష్టాన్ని తనకు తెలియకుండా అందరూ పలకరిస్తున్నారు ప్రేమగా. ఇంతకన్నా ఏం కావాలి తనకి? అలా కొన్ని రోజులు గడిచాయి. రాఘవయ్య ఒక్కసారి సీతమ్మ దగ్గరికి వెళ్ళి,
అమ్మా సీతమ్మ, బావున్నావా?
బాగున్నాను రాఘవ, నేనే మీ ఇంటికి వద్దామని అనుకుంటున్నాను. నా కొడుకులు నీకేమైనా కబురు పంపించారా పట్నం నుండి? వాళ్ళెలా ఉన్నారు? బాగున్నారా?
అదే విషయం చెప్పడానికి వచ్చాను. నిన్నే నీ కొడుకు కబురు పంపించాడు. త్వరలో ఊరికొస్తున్నాడంటలే. అమ్మకి కాలక్షేపం అవటం లేదు కాబట్టి అమ్మకి ఏదైనా పనప్ప చెప్తే బావుంటుందని అడిగాడు.
అవునా, ఏం పనే? అయినా నా కొడుకు నా కోసం ఆలోచిస్తాడులే బాగా.
ఈ ఊర్లో చిన్న దుకాణం పెట్టించాలనుకుంటున్నావు నీతో. నువ్వు చేసే చేపల కూర ఈ ఊళ్ళో అందరికీ ఇష్టం కదా. రోజు మేం చేపలు తీసుకొస్తాం, నువ్వు మంచిగా వండిపెట్టు. నీకు కాలక్షేపంతో పాటు ఆదాయం కూడా వస్తుంది.
మంచి ఆలోచన రాఘవ, అలానే చెయ్యండి. త్వరలోనే నా కొడుకు కూడా వస్తాడు కదా, నాకు కూడా సంతోషంగా ఉంది. అలా ఊర్లో వాళ్ళందరూ సీతమ్మ చేత ఒక దుకాణం పెట్టించారు. సీతమ్మ కష్టాలు మర్చిపోయి సంతోషంగా ఉండేది. ఊర్లో అందరూ కూడా సీతమ్మతో ఎంతో ప్రేమగా మెసులుకుంటారు. ఈ కథలోని నీతేంటంటే, భోజనం కేవలం ఆకలి తీర్చడానికే కాదు, అది అనుబంధాలను నిలిపేందుకు, మనసులను దగ్గర చేసేందుకు, గౌరవాన్ని తిరిగివ్వడానికి ఒక మార్గమని కూడా చెప్పచ్చు.